మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్ప ఈ అపార్ట్మెంట్ ఫ్లైల్ లివింగ్ అనేది ఎంతో కూర్చోడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి ఇది ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ மூ அஞ்சு தெரியுது ஆபேசேவார் இப்படி கூட இது இல்ல ஏன் இது ஏழு ராஜமண்டி சென்ட்ரல் ஜெயில் பெரு கோண்டா வெரி வெரி పాపం ఇలా లేనిపోని భయంతో గాలి వెళ్తు లేకుండా బతుకుంటాడు పాపం మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి ఒక వస్తా ఒకసారి దూరంగా చూశాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటాయి ఇదే కాదు వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిహమ్ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండ గీచ్ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరీ అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండెక్కడ అలాట్ చేసుకుని అప్పటి నుండి కొండ మొత్తం ఆక్రమించే ప్లాన్ చేశారు ఇదనమాట ఈరోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి కూడా డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డు మొత్తం యాక్సెస్ లేదు